తీసుకొచ్చారు.
హ్మ్. అవును.
ఆయన ఈ దఫా కీలకమైనటువంటి పాత్ర అంటే ప్రజాస్వామ్యబద్ధంగా మూవ్ అవడం అన్నట్టు, అది మంచి పరిణామం.
హ్మ్. jagan పరిపాలనకి, టీడీపీ పాలనకి డిఫరెన్స్ చూపించాలనేదా ఒక లక్ష్యం ఏమన్నా ఉందా దీని వెనకాల? మా వీళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వడం, స్వేచ్ఛ ఇవ్వడం బాబు గారి ఆలోచనలో?
అంటే ప్రాక్టికల్గా జనంలో వచ్చే విమర్శల్ని ఈ దఫా అర్థం చేసుకున్నారు ఆయన.
హ్మ్.
అంటే ప్రతిసారి కూడా మారాము అని చెప్పడం కాదు, ఆచరణలో చూడాలని కోరుకుంటున్నారు అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది మీరు అన్నట్టు jagan పరిపాలన సందర్భంలో ఆ ధోరణి అన్నటువంటిది ప్రజలు అసహించుకున్నారు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మున్సిపల్ మంత్రి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అంశాల గురించి ఏం మాట్లాడగలిగారు?
అదే కదా! హ్మ్.
అలాగే అటవీ శాఖ మంత్రి అటవులకు సంబంధించి ఏం చేయగలిగారు?
హ్మ్.
అసలు దేని గురించి ఎవరైనా మాట్లాడినవి ఉన్నాయా చెప్పాలంటే?
హ్మ్. అవును.
గనుల శాఖ మంత్రి గనుల గురించి ఎప్పుడు మాట్లాడారు? ఇసుక గురించి ఎప్పుడన్నా జరిగినాయా?
హ్మ్. హ్మ్.
ఆరోపణ చేసినప్పుడు సమాధానాలు చెప్పడం తప్పించి పాలసీ మ్యాటర్లు ఎప్పుడన్నా మాట్లాడారు ఎవరన్నా?
హ్మ్.
పాలసీ మేటర్లు అన్నీ ప్రభుత్వం వాళ్ళ సోషల్ మీడియా లేదు సాక్షి, అంతే తప్పించి ఎక్కడ రాలేదు కదా అవి.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే పోలరైజ్డ్ పాలిటిక్స్ నడిచింది, లేదు పోలరైజ్డ్ ప్రభుత్వ విధానం నడిచింది.
హ్మ్.
చంద్రబాబు గారి కంటే ఎక్కువ జరిగింది.
హ్మ్. అవును.
jagan ప్రభుత్వంలో ఒక్క పెద్దిరెడ్డి తప్పించి ఎవరు తన శాఖల్ని స్వేచ్ఛగా చేసిన వాళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ పాప మా బొత్స సత్యనారాయణ విద్యా